ఓం వారాహి దేవ్యై నమః. ఆ చల్లని తల్లి చూపు మనందరి మీద నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. ముందుగా వారాహి అమ్మ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు షేర్ చేయబోతున్నానండి. వారాహి అమ్మను రాత్రి వేళను ఎందుకు పూజిస్తారో తెలుసా? ఇవన్నీ షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఈరోజు వారాహి అమ్మ పూజలు వచ్చేసి నవరాత్రులు మూడో రోజుకి వచ్చాయి కదండి. కానీ ఇది రెండో రోజు పూజనండి. ఎందుకంటే నేను సాయంత్రం 8 గంటల నుంచి, అంటే నైట్ 8 గంటల నుంచి 9:30 దాకా నేను పూజ అనేది చేసుకుంటాను కాబట్టి వీడియో అనేది కొద్దిగా లేట్ వస్తుంది. దయచేసి అందరూ ఆదరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ దాకా వస్తాయి. ముందుగా వారాహి అమ్మను రాత్రి వేళలో ఎందుకు పూజిస్తారో తెలుసుకుందాము. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాప్తకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలమని, ఈ టయాలు ఉత్తమమైనవని మన పురాణాలు మన పండితులు చెప్తున్నారు కదండి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాలలో చేయడం వలన విశేషమైన ఫలితాలు ఉంటాయండి అని మన పండితులు చెప్తున్నారు. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలేనండి సప్తమాతృకలు. వీరెవరంటే బ్రాహ్మి, చాముండి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి. వీరిని సప్తమాతృకలు అంటారు. ఆ తల్లుల్ని పూజించడం సాత్వికంగా ఆరాధించాలి. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారండి. అమ్మవారిని రాత్రి వేళలో ఎందుకు ఎక్కువగా పూజిస్తారో తెలుసా? భూలోకంలో సంచారం చేస్తుందంటండి రాత్రి వేళలో అమ్మవారు. అందుకే రాత్రి వేళలో అమ్మవారిని ఆరాధించినట్లయితే కొంగు బంగారమే. అంటే ముఖ్యంగా లలిత అమ్మ దేవి యొక్క సైన్యాధిపతిగా ఉంటుందండి వారాహి అమ్మ. వారాహి అమ్మని లలిత అమ్మవారి సహస్రనామంలో కూడా కనిపిస్తూ ఉంటారండి వారాహి అమ్మ. ముఖ్యంగా మనం రాత్రి వేళలో అమ్మ సంచరిస్తుంది కదండి, ఆ టైంలో అమ్మవారిని ఇల్లంతా శుచిశుభ్రంగా ఇంటి ముంగట, గుమ్మం ముంగట ఆవు పేడతో కలాపు చల్లుకొని చక్కగా రంగవల్లులు వేసుకొని అమ్మని గుమ్మానికి అంటే ద్వారపూజ చేసుకొని అమ్మవారిని ఆహ్వానించినట్లయితే చక్కగా అమ్మ మన ఇంట్లోనే ఉంది అని నమ్మకంతో చేయండి. మన ఇంటికి వచ్చింది అమ్మ. సింహాసనం ఏర్పాటు చేశాం కదండి అమ్మవారికి, బంగారు తల్లికి. ఇలా చక్కగా ఆరాధించినట్లయితే ఆ తల్లి ఆ సింహాసనం మీద కూర్చొని చక్కగా వింటూ ఉంటుందండి, మన పూజలను అందుకుంటూ ఉంటుంది అని నమ్మకంతో చేయండి. వీలైతే ఇద్దరు భార్యాభర్తలు కలిసి చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు అనేది ఉంటాయండి. ముఖ్యంగా మేము ఒక సంకల్పం చేసుకున్నాం కదా, గుమ్మం ముంగట అందమైన ముగ్గు ఉండాలి, చక్కగా అమ్మవారికి ద్వారపూజ చేసుకొని అమ్మవారిని ఆరాధించాలి. ప్రేమతో భక్తితో ఆరాధించినట్లయితే ఎటువంటి పెద్ద కష్టమైన ఇట్టే తీరిపోతుందండి. ముందుగా అమ్మవారిని పూజించిన వారికి శత్రుభయాలు ఉండవండి. ముఖ్యంగా జ్ఞానం అభివృద్ధి అవుతుంది. ఇంట్లో దుష్టపీడలు, దుష్టశక్తులు ఉండవు. అమ్మవారి నామాలు స్మరించినట్లయితే సకల జయాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు భయాలు అయితే తప్పకుండా నెరవేరుతాయండి. ఇలాంటివి ఏవీ ఉండవు, సకలము సిద్ధిస్తుందండి అమ్మవారిని పూజించినట్లయితే. సాత్విక రూపంలో ఆరాధించాలి.
ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యాలు వచ్చేసి కట్టు పొంగలి, గుడాన్నము, బెల్లంతో చేసినవి, పాయసాన్నము, దధ్యోజనము, పెసరన్నం, పెసరపప్పుతో చేసిన అన్నం కూడా పెట్టవచ్చండి మనం అమ్మకు. పులిహోర, బెల్లము, పచ్చిపాలు ఇలాంటివి నైవేద్యంగా అమ్మవారికి సమర్పించవచ్చు. తర్వాత కుంకుమ పూజ, ఎరుపు అక్షంతలతో అమ్మవారిని ఆరాధించవచ్చు. ఆ తర్వాత ఈరోజు నేను తెలుపు పూలతోటి అంటే తెల్ల పూలతోటి నేను అమ్మవారిని ఆరాధించుకుందామని అమ్మవారికి తెలుపు కలర్లో ఉన్న పూలను సమర్పించుకున్నాను. సుగంధభరితంగా ఉండాలి కదండి అమ్మవారు వచ్చారంటే మన ఇంటికి. జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం ఇలాంటివన్నీ వేసుకున్నాను. అమ్మవారికి ఏ నామాలు స్మరించాలి అంటే ద్వాదశ నామాలు ఉన్నాయి కదండి, అమ్మవారి 12 నామాలు స్మరించుకోండి చక్కగా. కాలభైరవాష్టకం మాత్రం తప్పకుండా స్మరించండి. ఆ తండ్రిని కూడా మనము స్మరించాలండి. అమ్మవారికి తప్పకుండా డైలీ పెట్టవలసిన నైవేద్యము మనము పానకం అండి. పానకంలో కొద్దిగా యాలకులు, మిరియాల పొడి వేసి అమ్మవారికి సమర్పించి ఆ తరువాత అంటే పూజ అయిపోయిన అనంతరము మనము స్వీకరించాలండి తప్పకుండా. చీమలు పట్టడం కానీ ఎటువంటివి లేకోకుండా జాగ్రత్తగా వహించి అమ్మవారి నైవేద్యాలు మనము స్వీకరించాలి. తప్పకుండా ఈ నియమాన్ని అయితే పాటించండి. ఇంకో విషయం అయితే గట్టిగా మేము సంకల్పం చేసుకుంది ఏంటి అంటే, మా వారు 9 రోజులు ఎటువంటి అంటే భోజనం చేయకోకుండా అల్పాహారంతోనే ఈ 9 రోజులు అమ్మవారిని సేవించాలని గట్టి నిర్ణయం తీసుకొని ఈ పూజ అనేది స్టార్ట్ చేశామండి. అందుకని అమ్మవారి ముంగట మనము ఎటువంటి భయం లేకుండా చక్కగా అమ్మవారిని ప్రేమతో ఆరాధించండి, సాత్విక రూపంలో ఆరాధించండి. మన ఇల్లు మనము కొంగు బంగారంగా నిలుస్తామండి. అమ్మ ముంగట ఎటువంటి సమస్య అయినా కూడా ఇట్టే తీరిపోతుందని నమ్మకంతో చేయండి. సకల విజయాలు మీ సొంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధూపం, దీపం, నైవేద్యం ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకోకుండా చక్కగా అమ్మకు శుచి శుభ్రత పాటించి విధి విధానాలు పాటించి అమ్మవారిని ఆరాధించినట్లయితే మన ఇల్లు స్వర్గమే అవుతుందండి. ఎటువంటి కష్టమైనా కూడా ఇట్టే తీరుతుందని నమ్మకంతో చేయండి. మరొక విషయం ఏంటంటే ధూపం అయితే తప్పకుండా వేయండి. అమ్మకు ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి నిండుగా ధూపం వేయండి. ఇంటి ముంగట ముగ్గుతో అలంకరించుకొని అమ్మవారికి ఆహ్వానం అంటే ఎంత గొప్పగా ఉండాలి. మన శక్తి కొలది అమ్మవారిని ఆరాధించి మన శక్తి కొలది అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి ఆరాధించినట్లయితే అన్ని శుభాలే జరగాలని కోరుకుంటున్నానండి. మీ కోరికలు కూడా తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.